ఇచ్చాయా? పార్టీలన్నీ కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాయా? ఫ్యామిలీ ప్యాకేజీలతో గెలిచేందుకు ప్రయత్నిస్తున్నాయా? ఏపీలో అన్ని పార్టీలు అదే దారిలో నడుస్తున్నాయా? Andhra Pradesh లో అసెంబ్లీ ఎన్నికలతో పాటు సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగింది. 2024లో ఏపీ అసెంబ్లీతో పాటు తెలంగాణలోని 18 పార్లమెంటు సీట్లకు మార్చి 16న షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 18 నుంచి నామినేషన్ల స్వీకరణ జరగనుండగా మే 13న పోలింగ్, జూన్ 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. 2024లో షెడ్యూల్ ప్రకటనకు పోలింగ్కు గ్యాప్ ఎక్కువగా ఉంది. పార్టీలు, అభ్యర్థులు మొదటి రెండు దశల్లోనే పోలింగ్ జరుగుతుందని భావించారు. అయితే ఈసారి ఏపీ అసెంబ్లీ రెండు రాష్ట్రాల్లోని పార్లమెంటు స్థానాలకు నాలుగవ దశలో పోలింగ్ జరగనుంది. జాతీయ పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో నిమగ్నమయ్యాయి. కొన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేస్తే ఇంకొన్ని పార్టీలు సర్వేలు, వడపోతల్లో నిమగ్నమయ్యాయి. ఆయా పార్టీల నుంచి టికెట్ దక్కించుకున్న క్యాండిడేట్లు ప్రచారాన్ని షురూ చేసేశారు. పార్టీ క్యాడర్ తమ అనుచరులతో గ్రామాలను చుట్టేస్తున్నారు. ఏపీలోని అన్ని పార్టీలు కుటుంబ రాజకీయాలకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయి. అన్ని పార్టీలు family politics కు అగ్రపీఠం వేస్తున్నాయి. రాజకీయాల్లో ఒకే కుటుంబం నుంచి ఒకరిద్దరు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. కానీ Andhra Pradesh లో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు నలుగురు నేతలు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. అది కూడా ఒకే పార్టీ సింబల్ పై వేర్వేరు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీలు ప్రకటించడంలో ఏ పార్టీ తక్కువేమీ తినలేదు. ఎవరికి టికెట్లిస్తే ఏముంది, ఎన్నికల్లో గెలిపే ముఖ్యమంటున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఒకరికో లేదంటే ప్రజల్లో పలుకుబడి ఉన్న కుటుంబమైతే ఇద్దరికో వస్తుంది. కానీ ఈసారి ఎన్నికల్లో ఏకంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు నలుగురికి పార్టీలు అవకాశం కల్పించాయి. ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచేందుకు తమ సొంత ప్రాంతాలు కాకపోయినా నేతలు సై అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒకే కుటుంబం నుంచి ఇద్దరు, ముగ్గురు, నలుగురు నేతలు టికెట్లు దక్కించుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు కుటుంబం నుంచి నలుగురు నేతలు ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ముగ్గురు అసెంబ్లీకి పోటీ చేస్తుంటే మరొకరు పార్లమెంటు బరిలోకి దిగుతున్నారు. కుప్పం అసెంబ్లీ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పోటీ చేస్తుంటే ఆయన కుమారుడు నారా లోకేష్ గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అటు చంద్రబాబు వియంకుడు నారా లోకేష్ మామ నందమూరి బాలకృష్ణ హిందూపురం అసెంబ్లీ నుంచి మూడోసారి సమరానికి సై అంటున్నారు. బాలకృష్ణ చిన్నల్లుడు మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి మనవడు శ్రీభరత్ విశాఖపట్నం పార్లమెంటు నుంచి పోటీ చేయడం ఖాయమైంది. మాజీ కేంద్ర మంత్రి కింజారపు ఎర్రన్నాయుడు ఉత్తరాంధ్ర రాజకీయాలతో పాటు టీడీపీలో చెరగని ముద్ర వేశారు. చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా వ్యవహరించారు. ఆ కుటుంబం నుంచి ఆయన వారసుడిగా కింజారపు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకొచ్చారు. 2014, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పోటీ